హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహాలు. ఈరోజు మీకు నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను. ఇది అందరికీ తెలిసిందే, కాకపోతే షేర్ చేద్దామనిపించింది. ఇక మీ ఇష్టం, మామూలుగా తెలిసిన విషయమే కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. మనం రెగ్యులర్గా పిల్లల పుట్టినరోజులు జరుపుకుంటుంటాం కదండి. అప్పుడు మనం కేక్ కట్ చేయడము, బర్త్డే బ్యాషెస్ అని, బంప్స్ అని కొట్టుకుని అన్నీ వేరే వేరే అలవాట్లు నేర్చుకుంటున్నారు కదా పిల్లలకు. అదంతా మన కల్చర్ కాదు కాబట్టి నాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఉదయం వారు నిద్రలేవగానే అంత నీట్గా రెడీ అవుతారు కదా, అప్పుడు ఫస్ట్ దేవుడికి దీపం వెలిగించమని చెప్పండి ఒకటి. రెండోది వచ్చేసి, మనం తల్లిదండ్రులు ఉన్నాం కదా, లేని వాళ్ళ గురించి నాకు తెలియదండి. వాళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళకి దండం పెట్టుకోండి, వాళ్ళని పెంచి పెద్ద చేసిన వాళ్ళని. అదే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళైతే మామూలుగా వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే జన్మనిచ్చిన తల్లిదండ్రులని గౌరవించాలి. వాళ్ళని చూసుకుంటే ప్రపంచంలో ఏదైనా మీకు చెంతకు వస్తుంది. అది నా నమ్మకం, నేను ఫాలో అవుతాను. ముందుగా దేవుళ్ళకి ఎందుకు పెట్టుకున్నానంటే, వాళ్ళు మన తల్లిదండ్రులను చూసుకుంటుంటారు కదా. తల్లిదండ్రులే కాదండి, మన అత్తమామలు ఉన్నా కూడా అందరూ సమానమే. ఇది చెప్తే నమ్మకపోవచ్చు అందరూ. ఎక్కడుంటే అక్కడ మన వాళ్ళని అందరినీ, మన చుట్టూ ఉన్న వాళ్ళందరినీ బాగా చూసుకోవాలి. ఏజ్తో సంబంధం లేదండి. చిన్నపిల్లలైతే అమ్మా నాన్న దగ్గర ఉంటారు, పెద్ద అయిపోయాక పెళ్ళిళ్ళు అయిపోయాక అత్తమామల దగ్గరికి వెళ్తాము. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరూ ఇలాగ చేసుకోవాలని నా ఉద్దేశము, అందుకని చెప్తున్నాను. మా దగ్గర ఎవరూ లేరండి, మాకు అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు దగ్గర లేరంటే చదువు రీత్యా ఉద్యోగ రీత్యా మనం ఇక్కడికి వచ్చినచ్చు. చాలామంది మన దగ్గరే ఉన్న వాళ్ళు ఉన్నారు, అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు. మనం ఉండేదాన్ని బట్టి మనతోటి అందరూ కలుస్తారండి. మమ్మల్ని వాళ్ళు చూసుకోవట్లేదు, వీళ్ళు చూసుకునే అనే వాళ్ళకి మాత్రం మీ ఇష్టము. మనం మంచిగా ఉంటే మనతోటి అందరూ ఉంటారండి, అది మాత్రం కరెక్ట్. మూడవది వచ్చేసి, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళు లేకపోతే మీ ఇష్టం అండి. సో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళైతే తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు, మిమ్మల్ని దగ్గర తీసుకున్న వాళ్ళు, మీకు తోడు నీడుగా ఉండేవాళ్ళు ఉంటారు కదా అమ్మ నాన్నతో పాటు. తాతయ్యలకి, అమ్మమ్మలకి, నానమ్మలకి, జేజేలకి, అవ్వలకి ఎవరున్నా సరే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేసుకోమని చెప్పండి, ఓకేనండి. ఎందుకంటే వాళ్ళు మనకన్నా చాలా పెద్దవాళ్ళు, మన అమ్మ నాన్నలకే అమ్మ నాన్నలు కదా, సో వాళ్ళకి దండం పెట్టుకోవాలి. నాలుగోది వచ్చేసి, మన దగ్గరలో ఏదైనా గోశాల కానీ ఏదైనా ఆవో దూడో ఉందనుకోండి, వాటికి మేత మీకు తోచింది ఏదో ఒకటి, గడ్డో ఏదో ఒకటి, కూరగాయలు ఏదో ఒకటి కొని తినిపించమని చెప్పండి. సో ఇలాగ వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఈ అలవాట్లు చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇవి మనము చేయడం వల్ల మన పిల్లలు మన తరతరాలకి ఫాలో అవుతారు. అలాగే చాలా మంచి జరుగుతుంది. ఇవి మంచి హ్యాబిట్స్ అండి, ఇవి చెప్దామనిపించింది. అలాగే ఫైనల్ విషయం వచ్చేసి, మన అత్తయ్యలు, మామయ్యలు, తాతయ్యలుతో పాటు ఉంటారు కదా, అత్తలు, మేనమామలు, పిన్నులు, బాబాయిలు, అందరికీ కాళ్ళకి నమస్కారం చేసుకొని వాళ్ళతోటి అక్షింతలు వేయించుకుంటే మీకు వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. అంతేకాని కేక్ కటింగ్ చేయడము, దీపాలు గొప్ప చేయడము, కొండెక్కించడం అవన్నీ ఫారిన్ కల్చర్, మన కల్చర్ కాదు, మన నాగరికత కాదు. అందుకని చెప్తున్నాను, నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు. అలాగే ఈ యొక్క స్తోత్రాన్ని చదివించండి. అదేంటంటే అశ్వత్థామ బలిర్వ్యాసో హనుమశ్చ విభీషణః కృపః పరశురామశ్చ సప్తైతే చిరంజీవినః సప్తైతాన్ సంస్మరేన్నిత్యం మార్కండేయం తథాష్టమం జపేత్ వర్షశతం ప్రాజ్ఞః అపమృత్యు వివర్జితః. దీంట్లో అర్థం తెలుసా అండి? అశ్వత్థామ, బలి, హనుమంతుడు, విభీషణుడు వాళ్ళ కృప మన పరశురాముడి కృప మన పిల్లలపై ఎప్పుడూ ఉండాలని. ఈ విధంగా ఈ 7 మంది దేవతల్ని తలుచుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆశీస్సులు మనకు సంవత్సరం అంతా ఉంటాయండి. ప్రతి సంవత్సరం ఇలా చేయడం వల్ల మన జీవితం అంతా వాళ్ళ తోడు లభిస్తుంది. వాళ్ళ ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటాయి. అందుకని తల్లిదండ్రుల్ని గౌరవించడము, వాళ్ళకి నమస్కారం చేసుకోవడము, పెద్దవాళ్ళని గౌరవించడము, అమ్మమ్మల్ని, తాతయ్యల్ని, నానమ్మల్ని వాళ్ళందరికీ దండం పెట్టుకోవడం, వాళ్ళకి గౌరవించడం, పిలవగానే పలకడం, వాళ్ళకి ఏదైనా అందించాలంటే అందించడము, అవన్నీ నేర్పించాలండి. ఇది మీకు తెలిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి,
నచ్చకపోతే వదిలేసేయండి. గౌరవించడం అంటే కాళ్ళకి నమస్కారం చేసుకుంటే గౌరవించడం కాదండి. ఇలా అలవాటు చేయడం వల్ల పెద్ద అయ్యాక అనుకువగా మనుకువగా ఉండి అమ్మ నాన్న దగ్గర తీసుకుంటారని. అంటే మనల్ని ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేస్తారు కదండి. ఒక ముసలితనం వచ్చేసాక వాళ్ళకి ఏమీ చేతనవదు. అప్పుడు మనం వాళ్ళకి ఆసరా అవ్వాలి, దగ్గర తీసుకోవాలి.
మనకు తెలిసిన మంచి అలవాట్లను మనం నేర్పించడం వల్ల పిల్లల జీవితం బాగుంటుందని అండి, అంతే. మీకు నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే ఇగ్నోర్ చేయండి, వదిలేయండి. Thank you. నమస్తే.